నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. <clears throat> వార్తల్లోని ముఖ్య అంశాలు. <clears throat> తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్చార్జి మీనాక్షి నటరాజన్ మెదక్ పార్లమెంటరీ సెగ్మెంట్స్ పై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ఈ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఫీడ్బ్యాక్ను నటరాజన్ తెప్పించుకున్నారు. మంగళవారం గాంధీ భవన్లో మెదక్ పార్లమెంటు సెగ్మెంట్లోని నేతలతో ఆమె రివ్యూ చేశారు. ఆమె లోక్సభ పరిధి నియోజకవర్గాల నేతల అభిప్రాయాలు, సలహాలు, సూచనలు అడిగి స్వీకరించారు. నేతలంతా పార్టీ వ్యవహారాలు చేపట్టాల్సిన అంశంపై తమ తమ అభిప్రాయాలు వెల్లడించారు. ఈ విషయంలో మీనాక్షి సానుకూలంగా స్పందించారు. అన్ని విషయాలను నోట్ చేసుకున్నారు. కాగా మీటింగ్ ముగిశాక ఏఐసిసి రూమ్లోకి మీనాక్షి నటరాజన్ మంత్రి దామోదర్ నరసింహతో పాటు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. మినిస్టర్ సాబ్ అసలు మెదక్ సంగతి ఏంటి అని మీనాక్షి నటరాజన్ మంత్రిని ప్రశ్నించినట్లు తెలిసింది. అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు పార్లమెంటు వరకు అక్కడ సీట్ల కేటాయింపు వ్యవహారం గురించి ఆరా తీసినట్లు సమాచారం. ప్రధానంగా మెదక్ పార్లమెంటు లోక్సభ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థులు ఉన్నప్పటికీ ఇతరులకు టికెట్ ఇవ్వడం వెనుక మతలబు ఏమిటని అడిగినట్టు తెలిసింది. కేవలం ఇది ఇక్కడి వరకే జరిగిందా, అంతటా ఇదా ఇలాగే జరిగిందా అని కూడా ఆమె మంత్రిని అడిగినట్లు సమాచారం. ఇకపోతే పటాన్చెరువులో లొల్లి ఏమిటని ప్రశ్నించిందంట. వీటన్నింటికీ త్వరలోనే చెక్ పెట్టాలని ఆమె ఈ సందర్భంగా మంత్రితో వ్యాఖ్యానించినట్లు తెలిసింది. ఏది ఏమైనా మీనాక్షి నటరాజన్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల ఓటమికి గల కారణాలు, అలాగే రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి, గెలుపునకు ఎలా ముందుకెళ్లాలన్న దానిపై లోతుగా ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లు తెలుస్తోంది.